నమస్కారం. జీవితంలో ఆగామి, సంచిత, ప్రారబ్ధ ఈ కర్మ ఫలితాల వల్ల అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కర్మ ఫలితాల తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి కూడా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు, అర్చనలు విశేషంగా సహకరిస్తాయి. అలాగే పూర్వజన్మ పుణ్యం తగ్గిపోతూ ఉంటే కూడా అనేక రకాలైన సమస్యలు పెరుగుతూ ఉంటాయి. పూర్వజన్మ పుణ్యం తగ్గిపోతున్నప్పుడు మళ్ళీ పుణ్యాన్ని పెంపొందింపజేసుకోవటానికి, పూర్వజన్మ కర్మ ఫలితాల వల్ల ఇబ్బందులుంటే ఆ ఇబ్బందుల నుంచి బయటపడటానికి కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు విశేషంగా సహకరిస్తాయి. వాటిలో ముఖ్యమైనది నదీ స్నానం. పదకొండు ఆదివారాలు నదీ స్నానం చేసినట్లయితే పూర్వజన్మ కర్మ ఫలితాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు, పుణ్యాన్ని పెంపొందింపజేసుకోవచ్చు, భవిష్యత్తులో కష్టాలు రాకుండా చూసుకోవచ్చు. కాబట్టి భవిష్యత్తులో కష్టాలు, బాధలు మీకు రాకుండా పుణ్యం పెంచుకోవాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనది పదకొండు ఆదివారాలు నదీ స్నానం చేయటం. ఈ నదీ స్నానం కూడా ఎలా చేయాలంటే, ఆదివారం పూట నది దగ్గరకు వెళ్ళేటప్పుడు బియ్య పిండిలో నీళ్లు కలిపి తడిపి చిన్న చిన్న ముద్దలు కొన్ని తయారు చేసుకోండి. ఆ ముద్దలు తీసుకొని నదీ స్నానానికి వెళ్ళాలి. ఆ తడి బియ్యపు పిండి ముద్దలతో మూడుసార్లు సవ్య దిశలో, మూడుసార్లు అపసవ్య దిశలో మీకు మీరే దిష్టి తీసుకోవాలి. అది కూడా ఎలా దిష్టి తీసుకోవాలంటే, నదిలో మీరు మోకాళ్ళ లోతు దిగిన తర్వాత మోకాళ్ళ లోతు నీళ్ళల్లో నుంచొని అప్పుడు ఆ తడి బియ్యపు పిండి ముద్దలతో మూడుసార్లు సవ్య దిశలో, మూడుసార్లు అపసవ్య దిశలో దిష్టి తీసుకొని ఆ తడి బియ్యపు పిండి ముద్దలు పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి. అలా చేస్తే ఆగామి, సంచిత, ప్రారబ్ధ కర్మ ఫలితాల తీవ్రత తగ్గుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. తీవ్రత తగ్గటానికి, భవిష్యత్తులో కష్టాలు రాకుండా ఉండటానికి, ఒకవేళ కష్టాలు వచ్చినా తక్కువ స్థాయిలోనే ఆ కష్టం ఇబ్బంది పెట్టి దాని నుంచి బయటపడటానికి ఈ పరిహారం విశేషంగా సహకరిస్తుంది. ఆ తర్వాత నదిలో స్నానం చేసి సూర్యుడికి ఆ నదీ జలాలతో అర్ఘ్యం విడిచిపెట్టాలి. సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చిన తర్వాత నది నుంచి బయటకు వచ్చి చుట్టుపక్కల పేదవాళ్ళు, వయస్సులో పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి తెల్లటి పదార్థాలు పంచిపెట్టాలి. ఇలా పదకొండు ఆదివారాలు చెయ్యాలి. అలా చేస్తే కర్మ ఫలితాల తీవ్రత తగ్గుతుంది, పుణ్యం పెరుగుతుంది, భవిష్యత్తులో పెద్ద పెద్ద కష్టాలు రాకుండా ఈ పరిహారం విశేషంగా సహకరిస్తుంది. అలాగే భవిష్యత్తులో పెద్ద కష్టాలు, సమస్యలు రాకుండా ఉండటానికి ఒక ప్రత్యేకమైనటువంటి విధి విధానం ఉంది. దాన్ని సరస్వతీ దానశాంతి అనే పేరుతో పిలుస్తారు. సరస్వతీ దానశాంతి చేసుకోవాలి. సరస్వతీ దానశాంతి అంటే ఏంటంటే, పేద విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళకి పుస్తకాలు పంచిపెడితే దాన్ని సరస్వతీ దానశాంతి అంటారు.
అలాగే అనాథ శరణాలయాల్లో ఉన్న వాళ్ళకు పుస్తకాలు పంచిపెట్టిన, అనాథ శరణాలయాల్లో ఉన్న వాళ్ళకి నూనెలు, కూరగాయలు ఇలాంటి పదార్థాలు మీ ధనంతో అందించిన దాన్ని సరస్వతీ దానశాంతి అనే పేరుతో పిలుస్తారు. ఈ సరస్వతీ దానశాంతి వల్ల పుణ్యం పెరుగుతుంది, భవిష్యత్తులో పెద్ద పెద్ద కష్టాలు రావు. అలాగే కర్మ ఫలితాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే భవిష్యత్తులో పుణ్యం పెరగాలంటే, కష్టాలు ఎక్కువగా రాకుండా ఉండాలంటే లలితా అమ్మవారిని దేవతలందరూ సేవిస్తున్నటువంటి చిత్రపటాన్ని మీ గృహంలో ఏర్పాటు చేసుకోండి. ఆ చిత్రపటానికి నమస్కారం చేసుకొని ప్రతిరోజు కార్యనిమిత్తమై బయటికి వెళ్ళండి. దీనివల్ల కూడా భవిష్యత్తులో పెద్ద పెద్ద కష్టాలు రాకుండా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే అర్ధనారీశ్వర స్తోత్రాన్ని ప్రతిరోజు పఠిస్తే కూడా మీకు పుణ్యం పెరుగుతుంది, భవిష్యత్తులో పెద్ద పెద్ద కష్టాలు రావు. అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకోలేని వాళ్ళు ఓం అర్ధనారీశ్వరాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు పఠిస్తే కూడా అద్భుతమైన ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మ ఫలితాల తీవ్రత తగ్గటానికి, అలాగే భవిష్యత్తులో పెద్ద పెద్ద కష్టాలు రాకుండా ఉండటానికి, పుణ్యాన్ని పెంపొందింపజేసుకోవటానికి ప్రతిరోజు కూడా ఏ మంత్రాన్ని పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం అర్ధనారీశ్వరాయ నమః మంత్రజపం చేయండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.